రవికుమార్ గారు, దేవుడి మాన్యాలు అంటారు కదా, దాతలు దేవాలయాలకు ఇచ్చిన భూములకు సరైన రక్షణ ఉందా?
దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏమీ అక్కర్లేదమ్మా. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏర్పడినప్పుడు ఆంధ్రప్రదేశ్లో దేవాదాయ ధర్మాదాయ శాఖకి హ్యాండ్ ఓవర్ చేసి స్వాధీనం చేసిన భూములు, ఇప్పుడు మిగిలి ఉన్న భూములు ఒకసారి బేరీజు వేసుకుంటే 70% భూములు అన్యాక్రాంతమైపోయాయి, ఆక్రమణకు గురయ్యాయి. వివిధ రాజకీయ ఉపయోగాల కోసం, అవసరాల కోసం వాటిని ప్రభుత్వాలు లాక్కున్నాయి. వాటికి ఇవ్వాల్సినటువంటి ధనాన్ని ప్రభుత్వాలు జమ చేయలేదు. ఈ విధంగా చూస్తే ఒకవైపు ప్రభుత్వం ద్వారా అధికారికంగా స్వాధీనం, మరొక వైపు దాని వ్యవసాయం చేస్తున్న వాళ్ళు తమ పేర్లు మార్చుకుని ఆ దేవాలయాల్ని, ఆ దేవాలయ భూములు స్వాధీనం చేసుకోవడం. రెండు ఉదాహరణలు చెబుతానమ్మా నేను. ఈ మధ్య పెడనలో ఒక కార్యక్రమం కోసం, పరిశీలన కోసం వెళ్ళినప్పుడు విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శిగా అక్కడ స్థానికంగా ఉన్న ఒక అగస్త్యేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించడం జరిగింది. ఆ దేవాలయానికి 323 ఎకరాలు సుమారుగా భూమి ఉండేదని అర్చక స్వామి చెప్పారు. ఈవేళ ఎంత భూమి ఉందని వారిని అడిగితే ఎకరం భూమి కూడా లేదు ఆ దేవాలయానికి. ఏమైంది భూమి అంటే రికార్డులో మారిపోయింది. వ్యక్తుల పేరుతో, రాజకీయ నాయకుల పేరుతో ఆ ఉన్న భూమి ఈవేళ ఒక్క ఎకరం కూడా భూమి లేకుండా పోయిందని అర్చక స్వామి చెప్పారు. అంటే మరి ఇప్పుడు దేవాలయ నిర్వహణ ఎలాగా అని చెప్పంటే, ఎప్పుడైతే భూములన్నీ అన్యాక్రాంతం అయిపోయాయో ఆ దేవాలయాన్ని ఎండోమెంట్ శాఖ మేము నిర్వహించలేము అని చెప్పి అర్చక స్వామి అధీనంలో ఆ దేవాలయాన్ని ఆ లోకల్గా ఉన్న వాళ్ళకి అప్పగించేసింది. కాబట్టి అంటే 300 ఎకరాల ఆస్తి ఉన్న దేవాలయము ఆ ఆఖరికి ఒక్క ఎకరం లేకుండా అన్యాక్రాంతం అయిపోతే దేవాలయ నిర్వహణలు ఎలా జరుగుతాయి? రెండో వైపు జంగారెడ్డిగూడెం అని మన పశ్చిమ గోదావరి జిల్లాలో, ఇప్పుడు ఏలూరు జిల్లాలో ఉన్నది. ఎలక్షన్లు జరుగుతున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి భూమిని రాత్రి రాత్రి 32 ఎకరాల భూమిని కౌలుకు చేస్తున్న ఇద్దరు వ్యక్తుల పేరుతో 16 16 ఎకరాల చొప్పుని రాముని యొక్క సీతారామాంజనేయ స్వామి వారి యొక్క దేవాలయం భూమి ఆ గవర్నమెంట్ అధికారులు ఆ ఇద్దరు వ్యక్తుల పేరుతో రాసేయడము, పట్టాలు ఇచ్చేయడము, టైటిల్ డీడ్ ఇచ్చేయడం ఆర్డీఓ గారు. దీని మీద విశ్వ హిందూ పరిషత్ పెద్ద ఎత్తున ఉద్యమం చేసి చివరికి ఆ పాస్బుక్, టైటిల్ డీడు రద్దు చేయించి సీతారామాంజనేయ స్వామి 32 ఎకరాలు ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఊరికే నమూనాకు రెండు చెప్పాను నేను, వీటిని ప్రస్తావించాలన్న ఉద్దేశం కాదు.
ఓకే రవికుమార్ గారు,
ఇలా జరిగిన సంఘటనల కారణంగానే లక్షల ఎకరాలు ఉండవలసినటువంటి భూమి ఏదైతే హిందువులకి మీ దేవాలయాల్ని మేము పోషిస్తాము, సక్రమంగా నిర్వహిస్తాము, దేవాలయ ఆస్తులే కాపాడతామని తీసుకున్నటువంటి ప్రభుత్వము, ఎండోమెంట్ శాఖ 50 సంవత్సరాల తర్వాత వెనకాలకు తిరిగి తీసుకుంటే దేవాలయ భూములు అన్యాక్రాంతము, దేవాలయ భూములు పరుల స్వాధీనము.
ఓకే రవికుమార్ గారు. స్వామీజీ.